సుల్తానాబాద్ పట్టణంలోని నర్సయ్యపల్లి, బొంతగుంటపల్లి గ్రామాలలో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం నిర్వహించారు. ఈ సందర్భంగా గర్భిణీలకు చీరలు, పండ్లు, పలహారాలు అందించి ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించారు. లయన్స్ క్లబ్ ప్రతినిధులు మాట్లాడారు.
సరిపోతలే కదా. మనం ఇటు సైడ్ ఉంటే ఫోటో
చూడండి.
మీరు కూడా నిలబడండి.
ఫోటో తీయనా? ఫస్ట్ అన్నప్రాసన చేద్దాం. పెట్టు పెట్టు, అది తినిపిస్తావా నువ్వు చూస్తావా? శబాష్. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో బొంతకుంటపల్లెలోని గ్రామ పంచాయతీలో నా లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ అధ్యక్షులు తిరుమలరావు గారి ఆధ్వర్యంలో లయన్స్ ఇంటర్నేషనల్ తరఫున తల్లిపాల వారోత్సవాలలో భాగంగా ఈరోజు బొంతకుంటపల్లికి సంబంధించిన ఆడబిడ్డలకు శ్రీమంతం ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ యొక్క ఆడబిడ్డలు ఎంతో ఒక గొప్ప విషయం. స్త్రీలు అంటే సృష్టికి మూలమే స్త్రీ. ఇప్పుడు మనము సృష్టి గురించి ఆలోచించినట్టు అయితే భూమి నుంచే మనం మానవులం అందరము జన్మించడం జరిగింది. అదేవిధంగా ఏదైనా ఒక జన్మ రావాలంటే దానికి స్త్రీమూర్తి ఉండవలసిందే. అలాంటి గొప్ప స్త్రీలను మనం గౌరవించుకోవడము, పూజించడం మన భారతీయ సంస్కృతిలో భాగంగా ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క నాకు సొంత అక్క చెల్లెలు లేనందున ఈ బొంతకుంటపల్లెకి సంబంధించిన ఈ ఆడబిడ్డలు నా సొంత చెల్లెలుగా భావించి నా వంతుగా కూడా చిరు కానుకగా ఈరోజు చీరలు కూడా వీరికి అందించడం జరిగింది. అదేవిధంగా గాజులు, కుంకుమ, పసుపు, పండ్లు, పలహారాలన్నీ మన ప్రెసిడెంట్ అయినటువంటి తిరుమలరావు గారు అందించారు. వారికి మరియు మా క్లబ్ సభ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క చెల్లెమ్మలు రేపు పిల్లలకు జన్మనిచ్చిన రోజు కూడా మాకు తెలియజేసినట్టయితే ఉంటే నేను ప్రవీణ్ అన్న కిట్ అని ఒక తయారు చేస్తున్నా, అది కూడా మీకు అందజేస్తానని, అప్పుడు ఆరోగ్యంగా ఉండాలని, మీరు ఒక మంచి పిల్లలకు జన్మనియాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ ఆ దేవుడు అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యాలు కలిగించాలని, మంచి పిల్లల్ని అందించాలని తెలియజేస్తున్నాను.
క్లబ్ ఆధ్వర్యంలో బొంతకుంటపల్లి గ్రామంలో తల్లి పాల వారోత్సవాల సందర్భంగా వీళ్ళందరికీ మా ఆడపడుచులందరికీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది. తల్లి పాల వారోత్సవాల సందర్భంగా శ్రీమంతం చేయడం జరుగుతుంది. మన హిందూ సాంప్రదాయ ప్రకారం మనం అందరం కూడా శ్రీమంతం చేయడం అనేది తెలుసు అందరికీ కూడా. ఈ ఆడబిడ్డలు అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమం మళ్ళీ చేస్తామని చెప్పి పుట్టబోయే బిడ్డ కూడా అందరూ కూడా సురక్షంగా ఉంటుందని ఆ దేవుణ్ణి అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
తల్లిపాల యొక్క విశిష్టతను తెలియజేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు 1 నుండి 7వ తారీఖు వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అనేటివి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు బొంతకుంటపల్లి గ్రామంలోని ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ యొక్క ఆరుగురు తల్లులకు సీమంత కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు తల్లిపాల యొక్క విశిష్టతను తెలియజేయడానికి లయన్స్ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తుంది. ముఖ్యంగా తల్లిపాలు అనేటివి చాలా ముఖ్యమైనవి పిల్లలకి. ఆ తల్లి పాలు ఇవ్వడం వల్ల ఆ చంటి పిల్లల యొక్క ఆరోగ్యం మెరుగవడంతో పాటు వారికి దీర్ఘకాలికంగా ఒక మంచి టీకాలాగా, అంటే ఒక వ్యాధి నిరోధక శక్తిలాగా తల్లిపాలు అనేటివి ఒక మొదటి గంటలో కనుక తల్లి తన బిడ్డకి పాలు పట్టించడం వల్ల తల్లితో పాటుగా ఆ బిడ్డ యొక్క ఆరోగ్యం, మెదడు, అలాగే ఆ యొక్క అవయవాలు కూడా చాలా గర్వంగా, అంటే చాలా గట్టిగా దృఢంగా తయారవుతాయి. తల్లి ఆ బిడ్డకు పాలు పట్టించడం వల్ల తల్లి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుపడుతుంది. ముఖ్యంగా వారి తల్లులకు మధుమేహం, బీపీ, షుగర్ అలాంటి వాటితో పాటు వారి యొక్క శరీర బరువు కూడా సమతుల్యంగా ఉంటుంది. ఎందుకంటే చాలామందికి అపోహ ఉంటుంది, ఈ తల్లిపాలు పట్టించడం వల్ల అందవిహీనంగా తయారవుతారని, వారు బలహీనరాలుగా అవుతారని కొంత అపోహ ఉంది. దాన్ని నిర్మూలించడంలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా వారి యొక్క ఈ తల్లిపాలను విశిష్టతను, ఆ ప్రాముఖ్యతను తెలియజేయడానికి ఈ అవగాహన కార్యక్రమాన్ని ఆగస్టు 1 నుండి 7వ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం.
ఈరోజు బొంతగుంటపల్లి గ్రామంలో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా శ్రీమంతాలు, అన్నప్రాసనలు లయన్స్ క్లబ్ సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా తల్లులకు తల్లిపాలపై అవగాహన కల్పించడం జరిగింది. పుట్టిన వెంటనే ముర్రుపాలు ఇవ్వాలని, 6 నెలల వరకు ఎలాంటి పానీయాలు ఇవ్వరాదని, తల్లిపాలే కేవలం ఇవ్వాలని సూచించడమైనది. ఈ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో చేసినందుకు బొంతకుంటపల్లె సెంటర్ తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.